Hello friends, welcome back to our channel. ఇటీవల మహీంద్రా కార్లు అమ్మకాల్లో దూసుకువెళ్తున్న మాస్ మార్కెట్ను టార్గెట్ చేస్తూ విడుదల చేసిన మహీంద్రా XUV 3XO off roader king, Mahindra Thar Roxx, XUV 400 EV వంటివి మార్కెట్లో అదరగొడుతున్నాయి. దీంతో టాటా మోటార్స్ను అధిగమించి మూడవ స్థానాన్ని ఆక్రమించింది. తమ ఈవీ లైనప్ను విస్తరించే పనిలో భాగంగా సరికొత్త BEUXUV 99 కార్లను విడుదల చేసింది. ఇందులో BE 6ని మా drive car team test drive చేసింది. ఈ కొత్త కారు పెర్ఫార్మెన్స్ స్పెసిఫికేషన్స్ కి సంబంధించిన ఫుల్ రివ్యూ మీకోసం, సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ సరికొత్త మహీంద్ర బేకా చూడగానే ఆకట్టుకునే డిజైన్తో ఉంటుంది. ముందు భాగంలో సి ఆకారపు LED day time running lights, light bar వంటి ఇండికేటర్స్ కూడా రెట్టింపు అందాన్ని ఇస్తోంది. ఎల్ఈడీ హెడ్ లైట్స్, బంపర్ కింద సొగసైన ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఇక బేకా మ్యానెట్ వింగ్ ముందు భాగంలో మెరుస్తున్న బిఈ లోగో కలదు. ముందు భాగంలోనే స్టోరేజ్ నాటిఫిఐగల్ ఉంది. Piano black panels, wheel arch, coupe SUV కింది భాగం నుంచి వెనుక బంపర్ ముగిసే వరకు ఉంది. సైడ్లో ఏరో ఆప్టిమైజ్ చేయబడిన 19 అంగుళాల వీల్స్, వెనుక ఎడమ వీల్ ఆర్చ్ పై ఛార్జింగ్ పాయింట్ ఉంటుంది. వెనుక ఏ పిల్లర్ ఫ్రంట్ విండ్ స్క్రీన్తో పాటు రూఫ్ లైన్ జాకప్ గ్రౌండ్ క్లియరెన్స్తో BE 6 SUV కూపేలా కనిపిస్తోంది. అయితే ఆ కూపే రూఫ్ లైన్ వల్ల వెనుక విండోస్ చిన్నవిగా కనిపిస్తాయి. వెనుక భాగంలోని విండ్ స్క్రీన్ పై డ్యూయల్ స్పాయిలర్ సెటప్ ఉంటుంది. బూట్ లీడ్ కింద మరొక స్పాయిలర్ను కలిగి ఉంది. ఇది సి ఆకారపు టైర్ లైట్ మూడవ బ్రేక్ లైట్ను కలిగి ఉంటుంది. బూట్ లీడ్ కొత్త మహేంద్ర ఇన్ఫినిటీ లోగో యొక్క ఇల్లుమినేటెడ్ వెర్షన్కు హోస్ట్గా పనిచేస్తోంది. దాని కింద ట్విన్ డిఫ్యూజర్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఈ BE 6 boot electric గా తెరుచుకుంటుంది, అలాగే మూసివేయబడుతుంది. ఇక వెనకాల లగేజ్ క్యారీ చేయడానికి 4 ఆఫ్ the లీటర్ల స్పేస్ ఉంది, ఉపయోగపడుతుంది. ఓవరాల్గా ఇది చూడడానికి ఆకట్టుకునే డిజైన్లో అచ్చం స్పోర్ట్ కార్ వలె కనిపిస్తోంది. డ్రైవర్ సీట్ నుంచి ఈ కారులోకి వెళుతూ ఉంటే పైలట్ కాక్పిట్లోకి అడుగుపెట్టినట్లుగా అనుభూతి ఉంటుంది. డ్రైవర్ సీట్ పర్సనల్ కాక్పిట్ లాగా అనిపిస్తుంది. ఇంటీరియర్లోని ఆంబియంట్ లైటింగ్ కట్టిపడేస్తుంది. అద్భుతమైన ఫీచర్లు గల 12 మీరీన్ స్క్రీన్ని గమనించొచ్చు. ఒకటి ఇన్స్ట్రుమెంటేషన్ కోసం, మరొకటి ఇన్ఫోటైన్మెంట్ కోసం అందించారు. ఇది కేబిన్కు హైటెక్ వైబ్ని తీసుకొస్తుంది. ఇంజన్ స్టార్ట్ స్టాప్ బటన్ సంప్రదాయ పుష్ బటన్ కాకుండా కెపాసిటివ్ టచ్తో ఉంటుంది. Infotainment touch screen unit, 5G connectivity, Android Auto, Apple CarPlay కోసం వైర్లెస్ సపోర్ట్తో సహా ఆధునిక ఫీచర్లను కలిగి ఉంది. ఇది డాల్బీ అట్మాస్ ఫీచర్తో కూడిన ప్రీమియం 16 స్పీకర్ హార్మన్ కార్డన్ సౌండ్ సిస్టంతో వస్తుంది. దీంతో మంచి మ్యూజిక్ సౌండ్ ఈ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. మహీంద్ర బేకాగా కనిపిస్తాయి. ఇవి డ్యూయల్ టోన్ కలర్తో వస్తాయి. ముందు సీట్లు అద్భుతంగా సపోర్టివ్గా ఉంటాయి. డ్రైవర్ సీటు ఎలక్ట్రికల్గా సర్దుబాటు చేయొచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.